శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతః పుణ్యః ప్రభవతి. తనీయాం సంపా
ఈ వీడియో చూసి ఆనందిస్తారని, ఆదరిస్తారని షేర్, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.
నైమిశారణ్యంలో మేము ఇంకొక సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. ఈ సత్యనారాయణ స్వామి మందిరంలో ఆ నైమిశారణ్యానికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడాను ఆ గోమతి నదిలో స్నానాలు ఆచరించి ఆ తర్వాత ఇక్కడ సత్యనారాయణ స్వామికి యొక్క వ్రతాలు ఆచరించడం ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి విశేషమండి. అయితే ఈ మందిరం కూడా మన ఆంధ్ర వాళ్ళే నిర్మించడం జరిగింది. ఇక్కడికి ఎక్కువగా మన తెలుగు వాళ్ళు ఆంధ్ర, తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడే బస చేస్తారు కూడా. అంటే రాత్రి ఉండడానికి కూడా వసతులు ఉన్నాయి. ఇక్కడ రూమ్లు ఇవన్నీ కూడా దొరుకుతాయి, సౌలభ్యంగా దొరుకుతాయి మనకి. అలాగే చూడండి, లక్ష్మీనారాయణుని యొక్క మూర్తి విగ్రహాన్ని, పెద్ద విగ్రహాన్ని మనం అక్కడ చూడవచ్చు, కృష్ణమూర్తి. అలాగే అక్కడ నుంచి పక్కనే మూడు ముక్కంటి అయినటువంటి ఆ శివుని యొక్క విగ్రహాన్ని కూడా మనం చూడవచ్చండి. ఇక్కడ అదే ప్రదేశంలో ము ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆదిపరాశక్తిని మనము చూడవచ్చు. ఈ ఆదిపరాశక్తి విగ్రహం చాలా పెద్దదిగా ఉందండి. అలాగే ముక్కోటి దేవతలు ఆమె యందే లీనమై ఉన్నట్లుగా మనకక్కడ ఆ యొక్క విగ్రహాన్ని తయారు చేయడం అనేది జరిగింది. చూడండి, అంతా కనిపిస్తూ ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అలాగే ఋషులు, మునులు, ఆంజనేయుడు అందరూ కనిపిస్తున్నారు చూడండి. ఆమె యందే ఉన్నట్టు, ఆమె నుంచి ఉద్భవించినట్టుగా మనకి తెలియపరుస్తున్నారు ఈ విగ్రహం ద్వారా. చాలా ఎత్తుగా ఉందండి ఆ విగ్రహం చూడడానికి.
శివేన సహ మోదతే.
అలాగే ఆమె యొక్క వాహనమైనటువంటి మృగరాజు కూడా కనిపిస్తున్నాడు ఆ విగ్రహం పక్క విగ్రహంలో. అలాగే ఈ యొక్క మందిరము చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా బహు చక్కగా ఉంది. అలాగే అక్కడే దక్షిణామూర్తి విగ్రహం కూడా చూడవచ్చు మనం. చూడండి ఎంత ప్రశాంతంగా వాతావరణం ఉందో, చాలా బాగుందండి. మేము ఇక అక్కడ ఆ యొక్క దేవాలయాన్ని వీక్షించిన తర్వాత మేమంతా కూడా మరలా అక్కడ నుండి సెలవు తీసుకోవడం జరిగింది. మేము అక్కడి నుంచి బయటకు వచ్చేసామండి. ఈరోజు మేమంతా కూడాను నైమిశారణ్యం నుండి ప్రయాగ్రాజ్కి రావడం జరిగింది. ఈ ప్రయాగ్రాజు యొక్క ట్రావెల్స్ పెట్టుకునేటువంటి ప్రదేశం అండి. ఆ నదీ తీరాన్ని ఈ యొక్క ట్రావెల్స్ బస్సులు, కార్లు, మన ప్రైవేట్ వెహికల్స్ అవన్నీ కూడా పెట్టుకునేటువంటి ప్రదేశం అండి అది. చూడండి, చాలా పెద్దదిగా కనిపిస్తూ ఉంది. ఆ ఎదురుగా కనిపించేది కోట అండి, అలహాబాద్ ఫోర్ట్. ఈ యొక్క అలహాబాద్ అంటే ప్రయాగరాజుకు ఉన్నటువంటి ఇంకొక పేరే అలహాబాద్ అండి. ఈ ప్రయాగరాజ్ జిల్లాకు ప్రధానమైనటువంటి కేంద్రం అండి ఈ ప్రయాగరాజు. ఇది ఉత్తర ప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ జనసంఖ్య కూడా చాలా ఎక్కువేనండి, దాదాపు పదిహేను పద్దెనిమిది లక్షల దాకా ఉంది. ఇక్కడ ప్రయాగ్రాజ్లో ఒక విషయం ఏంటంటే, మనం చెప్పుకునేటువంటి హిందూ పురాణాల ప్రకారంగా త్రిమూర్తుల్లో ఉన్నారు కదా, ఆ త్రిమూర్తుల్లో సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభంలో ఇక్కడ ఒక ప్రకృతి యాగం అనేటువంటి దాన్ని నిర్మించుకోవడానికి ఈ భూమి మీద ఒక భూమిని ఎంచుకున్నాడు. ఆ యొక్క ప్రాంతాన్ని ప్రయాగ్రాజ్ అని, ప్రయాగ అంటే ఎంచుకోవడం అంటే ప్రయాగ అని అర్థము. అలాగే దీన్ని ఈ ప్రయాగరాజ్ని తీర్థరాజు అని చెప్తారు. అంటే అన్ని తీర్థాలకి కేంద్రము లేదా రాజు ఈ ప్రయాగ్రాజ్. అందుకని దీన్ని ప్రయాగ్రాజ్గా పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క ప్రయాగ్రాజ్కి రావడానికి విమానాలు, విమాన సర్వీసులు కూడా ఉన్నాయండి. అలాగే ఇంకా రైలు మార్గం ద్వారా రావచ్చు. అంతేకాకుండా బస్సు మార్గం కూడా రావచ్చండి దీనికి. ఈ యొక్క చూడండి, మేమంతా కూడాను పడవలో ఆ యొక్క త్రివేణి సంగమానికి వెళ్తున్నాం. చూడండి, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న రూమ్స్ లాగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మొన్న జరిగినటువంటి కుంభమేళాకు సంబంధించి ఏర్పాట్లు చేసినటువంటి ఏర్పాట్లు అవన్నీ కూడా, భక్తుల కోసం చేసిన ఏర్పాట్లు అవన్నీ కూడాను. చూడండి, చక్కగా మేమంతా కూడా త్రివేణి సంగమానికి వెళ్తున్నాం. ఇక్కడ త్రివేణి సంగమం అంటే గంగా నది, యమునా నది మరియు అంతర్వాహిని అయినటువంటి సరస్వతీ నది యొక్క సంగమమే త్రివేణి సంగమం. ప్రతి భక్తుడు కూడాను తన జీవితంలో కాశీలో గంగా నదిని ఎలాగైతే స్నానం ఆచరించాలనుకుంటాడో అలాగే ఈ త్రివేణి సంగమంలో ఒక్కసారైనా స్నానం ఆచరించాలని, ఆచరించి ఆ యొక్క పుణ్యాన్ని సంపాదించుకోవాలని ప్రతి హిందువు కోరుకుంటుంటాడు. అలాగే చూడండి, వాతావరణం కూడా చాలా బాగుంది. చక్కగా నీరు, నీటి మధ్యలో పడవ ప్రయాణం చాలా ప్రశాంతంగా అనిపిస్తోందండి. అక్కడ నుండి దూరంగా కనిపించేటువంటి కోట. ఈ యొక్క పడవ ప్రయాణానికి మనిషికి వచ్చేసి నూట యాభై రూపాయలు తీసుకున్నాడండి. ఆ లోపల వరకు, ఆ తీర్థం వరకు. అంతకంటే ఎక్కువ ఇవ్వక్కర్లేదు. అయితే ఈ లోపలికి వెళ్ళాక అక్కడ స్నానాలు చేయడానికి కూడా మళ్ళా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొంత యాభై రూపాయలు ఎంతో డబ్బులు తీసుకున్నారు ప్రతి ఒక్క మనిషికి. చూడండి, అక్కడంతా కూడా పడవలు అడ్డం పెట్టున్నారు. అవి దాటి లోపలికి వెళ్ళాలంటే అక్కడ ఇంకో యాభై రూపాయలు కట్టాలి. మేమంతా కూడాను ఆ త్రివేణి సంగమంలో స్నానాలు చేస్తున్నాం. చూడండి, మా పిల్లలు మేము అంతా కూడా అందులో ఉన్నాము.
నీళ్ళైతే పెద్ద లోతేం లేవు, కాకపోతే ఏంటంటే అంత ఇసుకని మేట వేయించారు. అంటే అక్కడ స్నానానికి అనుకూలంగా ఉండే విధంగా ఆ యొక్క ప్రాంతాన్ని తయారు చేశారు. ఆ యొక్క త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించిన తర్వాత అక్కడే ఉన్నటువంటి పండితులతో పూజాధికారులు కూడా చేయించుకుంటుంటారు భక్తులు. అలాగే ఇక్కడ చూడండి, మా వాళ్ళంతా హ్యాపీగా మేమంతా స్నానాలు చేయడం జరుగుతుంది.
మనం తెక్కలో ఇటు వచ్చామబ్బా.
వేలాది భక్తులతో రోజు ఆ యొక్క ప్రయాగ కిటకిటలాడుతూ ఉంటుందండి. ఇక్కడ ఈ యొక్క ఉత్తరప్రదేశ్లో ఈ అలహాబాద్లో ఉన్నటువంటి ఈ కోట కూడా, అలహాబాద్ ఫోర్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠమైనటువంటి మాధవేశ్వరి ఆలయం కూడా ఈ ప్రయాగ్రాజ్లోనే ఉంది. కాకుంటే ఈ యొక్క మాధవేశ్వరి దేవి అని పిలిస్తే ఇక్కడ ఎవరికి అర్థం కాదండి. ఇక్కడ అందరూ ఆమెని ఆలోపి మాత అని పిలుచుకుంటూ ఉంటారు. అంటే ఈ ప్రయాగలో ఆలోపి మాత మందిర్ అంటే ప్రతి ఒక్కరూ చెప్తారండి. అదే మాధవేశ్వరి ఆలయం అంటే దాదాపు ఎవరికి తెలియదనే చెప్పాలి. కానీ మనమంతా అయితే మాధవేశ్వరి అనే పిలుచుకుంటాము శక్తిపీఠము. దాన్ని కూడా మేము దర్శించడం జరిగింది ఈ యొక్క స్నానాల అనంతరం. అలాగే ఇక్కడ అలహాబాద్ హైకోర్టు, ఇంకా అలహాబాద్లో నెహ్రూ గారి యొక్క ఆనంద నిలయము, ఇవన్నీ కూడా ఉన్నాయి. చూడండి, మేమంతా కూడాను స్నానాలు అయిపోయి మరలా ఒడ్డుకి వస్తున్నాము.
ఈ యొక్క కుంభమేళా సమయంలో కూడా ఈ నదీ ప్రాంతమంతా కూడాను క్రిక్కిరిసిపోయింది కొన్ని లక్షల మంది భక్తులతో. మనందరం టీవీల్లో చూసాము. ఆ యొక్క గంగా, యమునా, సరస్వతి నదుల యొక్క కలయికతో ఆ యొక్క నదీ తీరము చూడండి ఎంత ఆనందంగా ప్రశాంతంగా ఉందో.
నువ్వు మునిగావా లేదా? నీ పిల్లలు మునిగారు, నీ ధైర్యం పోయాలి నువ్వు నీకు అవన్నీ ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచిస్తే మనసులో భయ బాధ భయము ఏదో ఒకటి ఏం ఆలోచించకుండా నాకు చేయాలి.
అందుకనే మీలాంటి వాళ్ళకి మూడు రోజులు కావాలి.
అందరం కూడా ఒడ్డుకు రావడం జరిగింది. ఈ యొక్క ప్రదేశానికి మేమంతా కూడాను వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఒడ్డుకు నది ఒడ్డుకు వచ్చిన తర్వాత ఇక్కడ అందరం కూడాను ఫోటోలు అవి తీయించుకోవడం జరిగింది.
ఈ గుడి ఆలోపి మాత మందిర్. ఈ గుడికి.
ఈ కనిపించే బోర్డే ఆ అమ్మవారి గుడి అండి. ఇది మాధవేశ్వరి ఆలయము. ఇది యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటిగా చెప్పుకుంటారు. ముఖ్యంగా పద్దెనిమిది శక్తిపీఠాలలో ప్రధానమైనదిగా చెప్పుకోవచ్చు. ఇది ప్రయాగ్రాజ్లోనే ఉందండి. ఈ యొక్క శక్తిపీఠంలో అమ్మవారి యొక్క శరీరంలోని వేళ్లు పడిపోయాయనేటువంటి నమ్మకం ఉన్నది. అలాగే ఇక్కడ విగ్రహం లేనటువంటి ఏకైక శక్తిపీఠంగా కూడా దీన్ని నమ్ముతారు. ఇక్కడ ఊయల రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారండి. ఈ యొక్క విగ్రహారాధన లేనటువంటి ఏకైక శక్తిపీఠము మన దీన్ని చెప్పుకోవచ్చు. ఈ కనిపించేదే ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి ఆనంద భవనం అండి. ఈ ఆనంద భవనం ఒక చారిత్రాత్మకమైనటువంటి భవనం. దీనిని పంతొమ్మిది వందల ముప్పైలో మన నెహ్రూ గారి యొక్క మన మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి నెహ్రూ గారి యొక్క తండ్రి గారు మోతీలాల్ గారు నిర్మించారు. చాలాసార్లు గాంధీ మహాత్ముడు ప్రయాగ్రాజ్ను సందర్శించినప్పుడు ఈ భవనమే ఆయనకి అతిథి భవనంగా ఉండింది. దానికి ఎదురుగానే ఈ భారద్వాజాశ్రమం ఉందండి. ఈ భరద్వాజుడు సప్త మహర్షులలో ఒకరు. ఈయన వేదజ్ఞానం, ఆయుర్వేదం, వ్యాకరణం, ఆర్థిక శాస్త్రం మొదలైనటువంటి శాస్త్రాలలో పండితుడని చెప్పుకుంటారు. ఈయన భారద్వాజ గోత్రానికి మూల పురుషుడైనటువంటి మహర్షి. ఈయన పేరు మీదుగానే భారద్వాజ గోత్రం అని సంబంధించినటువంటి బ్రాహ్మణులు కల ఉన్నారు. ఆ గోత్రం ద్వారానే చెప్పుకోబడతారు. మూల పురుషుడుగా వ్యవహరిస్తాడు ఈ భారద్వాజ మహర్షి. ఈ మహర్షి ఇంద్రుని నుండి ఆయుర్వేద జ్ఞానాన్ని పొందారని చెప్తుంటారు. అలాగే ఈయన సప్త ఋషుల్లో ఒక గౌరవమైనటువంటి స్థానం ఉంది. ఆ సప్త ఋషుల్లో కూడా మనందరికీ తెలిసిన వాళ్ళే ఇక్కడ కనిపిస్తూ ఉంటారు చూడండి. వారి యొక్క విగ్రహాలు అక్కడ ఉన్నాయి.
అత్రి మహాముని, వశిష్ఠుడు, అలాగే గౌతముడు, ఇంకా అటువంటి మహామునులంతా కూడాను మొత్తం ఏడుగురు ఉంటారండి. చూడండి, అక్కడంతా ఉన్నారు వాళ్ళంతా కూడా విగ్రహాల రూపంలో. జమదగ్ని మహాముని, భృగుముని, గౌతముడు, కశ్యపుడు, అత్రిముని, ఇలా ఆ సప్తమర్ష మహామునులలో ఈ భారద్వాజ మహాముని ఒకరు. అయితే ఈ భారద్వాజ ఆశ్రమానికి రాముడు రెండు మూడు సార్లు వచ్చారని కూడా ప్రతీతి ఉంది. అలాగే ఈయన యొక్క ఆశ్రమంలోని ఈయన యొక్క కుమారుడే ద్రోణాచార్యుడుగా కూడా మనం మహాభారతంలో వింటాం. ఈయన ఆశ్రమంలోనే, ఈ యొక్క భరద్వాజుని యొక్క ఆశ్రమంలోనే ఆయన కుమారుడైనటువంటి ద్రోణాచార్యుడు మరియు ద్రుపదుడు కూడా విద్యను అభ్యసించారు. అలాగే ఈయన యొక్క పాఠశాల నుండే వచ్చినటువంటి వాళ్ళల్లోనే చరక సంహిత, ఆయుర్వేదంపై మనుగడలో ఉన్నటువంటి పురాతన వైద్య గ్రంథం అంటే కూడాను ఈ యొక్క ఆశ్రమం నుండే, ఈయన దగ్గర నుండే వచ్చాయని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఆయన వృత్తిరీత్యా ఆయుర్వేద వైద్యుడైనప్పటికీ కూడాను ఈయన ఆ సమయంలోనే, అంటే ఆ ప్రాచీన కాలంలో, ఆ పురాణాల కాలంలోనే విమానాన్ని కూడా కనిపెట్టినట్టుగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే ఈయన యొక్క ఆశ్రమానికి శ్రీరాముడు వచ్చినప్పుడు ఈయన ఆతిథ్యం ఇచ్చారని కూడా చెప్తూ ఉంటారు. ఇక మేము ఆ భారద్వాజ ఆశ్రమం నుంచి మరలా మేమంతా కూడాను మా యొక్క బస్సు ఉన్నటువంటి ప్రదేశానికి రావడం జరిగింది. ఆ ప్రదేశమే చూడండి, అదంతా కూడా ఆ నదీ తీర ప్రాంతం అదంతా కూడాను. రోడ్లు కూడా చాలా బాగున్నాయండి ఆ ప్రయాగ యొక్క రోడ్లన్నీ కూడాను.
యొక్క ప్రయాగ అంతా కూడాను చూసి వెనుతిరగడం జరిగింది మేమంతా. ఈ వచ్చే దారిలోనే ప్రయాగకు సంబంధించినటువంటి పోలీస్ స్థానాలు, అలాగే ఇంకా కొన్ని దేవాలయాలు అవన్నీ కూడా కనిపిస్తాయి. ఇదే ప్రయాగరాజ్లో బస్సులు, ట్రావెల్స్ బస్సు లాగేటువంటి ప్రదేశం. మరలా తిరిగి వచ్చాం మేము అక్కడికి మా బస్సుని చేరుకోవడానికి. ఎప్పుడు చూసినా భక్తుల సందడితో రద్దీగా ఉంటూనే ఉంటుందండి ప్రయాగ. ఇక్కడ కూడా ఆ యొక్క ప్రయాగరాజ్లో ఉన్నటువంటి కొన్ని ప్రసిద్ధమైనటువంటి ప్రదేశాలు చూడడానికి ఆటోలో మనిషికి వచ్చేసి నూట యాభై రూపాయల దాకా తీసుకున్నారు. ఊరికి నదీ తీరానికి చాలా దూరం ఉందండి, అందుకే వస్తూ ఉంటే వస్తూనే ఉంది ఇంకా ప్రదేశము. అంతా కూడా ప్రయాణికులు ఉండేటువంటి ప్రదేశమే, ప్రయాణికులు దిగేటువంటి ప్రదేశమే. ఎందుకంటే ప్రైవేట్ వెహికల్స్ అన్నీ కూడా ప్రతి పెట్టుకునేటువంటి ప్రదేశం ఇది. ఇంకా ఈ ప్రదేశంలో కావాల్సినంత వరకు అన్ని వస్తువులు కొనుక్కోవడానికి, అంటే గాజులు, అలాగే ఇంకా రకరకాలైనటువంటి వస్తువులు అన్నీ కూడా దొరుకుతాయి ఈ ప్రదేశంలో. అలాగే టిఫిన్ సెక్షను అన్నీ కూడా ఉంటాయండి. మేమంతా కూడాను మా యొక్క బస్ దగ్గరికి రావడం జరిగింది.
మేమంతా బస్సు దగ్గరికి వచ్చాము. అవిగో మా బస్సులు రెండు అక్కడే ఉన్నాయి. ఆ తర్వాత ఆ రోజు సాయంత్రంగా ప్రయాగ నుంచి బయలుదేరాము. ఆ ప్రయాగ నుంచి బయలుదేరిన తర్వాత మధ్యలో భోజనాలకి ఒక రెస్టారెంట్ దగ్గర ఆగామండి. ఆ ప్రదేశంలోనే మా బస్సు వాళ్ళందరూ కూడా ఉన్నారు. అందరం కలిసి అక్కడే భోజనాలు చేయడం జరిగింది. అందరం ప్రశాంతంగా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ అందరం అక్కడే ఉన్నామండి. ఇదంతా మా బస్సుల్లో వాళ్ళే. చూడండి, అందరూ కూడాను ప్రశాంతంగా అందరూ ఎవరి పిచ్చాపాటి ఎవరు మాటలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఆనందంలో తేలాడుతున్నారు. అందరిది కూడాను కాశీయాత్ర అయిపోయిందండి టూరు.